ఈ విశ్వంలో అత్యంత విషతుల్యమైన మొదటి 4 స్థానాల్లో ఉన్న పదార్థాలు ఆర్గానిక్.
ఆర్గానికా? ఓ.
అత్యంత విషతుల్యమైన మొదటి 4 స్థానాల్లో ఉన్నట్టు ఆర్గానిక్.
ఏంటవి?
మీరు సైనైడ్ పేరు విని ఉంటారు. టాప్ 1 సైనైడ్. సైనైడ్ వచ్చేసి ఒక ఆర్గానిక్ కాంపౌండ్ అది. ఆర్గానిక్ కాంపౌండ్ అని దానికి ఎందుకు అంటున్నాము? అది విషాన్ని బట్టి కాదంటున్నది. అందులో కర్బనము హైడ్రోజన్ బాండ్ ఉంది కాబట్టి దాన్ని ఆర్గానిక్ అంటున్నాం. సైంటిఫిక్గా అది ఆర్గానిక్ ప్రొడక్ట్. అసలు Organic product అది.
సైనైడ్ organic product. సూపర్.
సో ఈ లెక్కన మరి అది ఆర్గానిక్ కాబట్టి తిందామా ఏంది మనం? పోయి సైనైడ్ తిందామా?
నో.
ఆర్గానికే కదా, కాదు కదా? సస్తాం. ప్లస్ మనము ఇంకొకటి ఏంటంటే పూర్వకాలంలో గన్నేరు పప్పు పెట్టి చంపారు.
అవునవును.
ఇది విన్నాం కదా మనం.
బాగా విన్నాం.
నిజంగానే చస్తాం.
చచ్చిపోతారు.
గన్నేరు పప్పు తిన్నా, కానుగ చెట్టు ఉంది కదా, దాని నుంచి వచ్చిన పప్పు తిన్నా, సీతాఫలం పప్పు తిన్నా చస్తాం మనం. నిజంగా చస్తాం. అది ఆర్గానిక్. అది ఆర్గానికే కదా, కానీ విషం. అంటే ఈ పదానికి విషానికి దీనికి సంబంధం లేదు. ఆర్గానిక్ అంటే విషతుల్యం కానిదన్న లేక్ తీసుకెళ్ళిపోయారు.
ఓకే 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 విషంలో కూడా ఆర్గానిక్ ఉంటుంది.
కానీ టాప్ 4లో ఉంది.
ఓకే, ఆర్గానిక్
టాప్ 4లో ఉన్న ఆర్గానిక్ ప్రొడక్ట్స్ హైయెస్ట్ పాయిజన్ ఉన్నవి.
ఓకే.
ఈ సైనైడ్ అని, డైగాక్సిన్ అని, ఇవన్నీ హైయెస్ట్ పాయిజన్ ఉన్నవి. అవే ఆర్గానిక్. అవన్నీ టాప్ 4 వచ్చేసి. సో విషానికి ఆర్గానిక్కి సంబంధం లేదు. ఆ పదం వాడి తప్పు చేశారు అంతే. ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు, వ్యవసాయాన్ని ముఖ్యంగా నాశనం చేస్తున్నారు. సో ఇవి రైతు తెలుసుకోవాలి.